ఫ్రెండ్స్, తమ్ముళ్ళు చూశారు కదా, డబల్ ka మీటా ఫ్రెండ్స్. అది కూడా డ్రై బ్రెడ్ రస్కుతో చేసిన డబల్ ka మీటా అనమాట. చాలా బాగుంటుంది, చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఒక ప్యాకెట్ రస్కులు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి మనము 10 రూపీస్ ప్యాకెట్లు కూడా దొరుకుతాయి ఇలాంటివి. అలాగే కావాల్సినవి నెయ్యి, పాలకోవా, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే షుగరు, ఇంకా కొన్ని జీడిపప్పులు, అలాగే వాటర్ మిలన్ సీడ్స్, ఇంకా ఇవేమో యాలకులు, అలాగే కొన్ని మిల్క్. ఇవేనమాట కావాల్సిన పదార్థాలు అయితే. ఇంకా ఈ రెసిపీ అయితే మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు ఫ్రెండ్స్ ఇంతకుముందు, చాలా రోజుల కిందట, వాళ్ళ కోసం చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ప్యాన్లో ఆయిల్, నెయ్యి, కొద్దిగా నెయ్యి వేసి ఫస్ట్ జీడిపప్పులు అలాగే వాటర్ మిలాన్ సీడ్స్ వేయించుకుందాం. ఇంకా వాళ్ళ పేరేంటంటే సాకే సంధ్య సిస్టర్ అడిగారనమాట, డబుల్ ka మీటా చూపేయమనేసి. ఇంకా వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, ఈజీ పద్ధతిలో చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, వేయించుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇది పెద్ద ప్యాకెట్ కదా, పెద్ద ప్యాకెట్లో హాఫ్ వరకు మొత్తం అయితే వేసుకుంటున్నాను. మిగతావి కొన్ని పక్కకు తీసాను చూడండి, సగం లైన్ పక్కకు తీసాను. వీటన్నింటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం. మనకి ఈ రస్కులో మధ్య మధ్యలో యాలకులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఆల్రెడీ టోస్ట్ అయి ఉంటాయి అన్నమాట, అందుకు మనం వీటిని వేయించాల్సిన అవసరం లేదు. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా చాలామందికి డబల్ ka మీటా అయితే ఇష్టం ఉంటుంది, కానీ ఆయిల్ ఫుడ్ అనేసి ఎక్కువ తినరు కదా. మనం డీప్ ఫ్రై చేస్తే ఫ్రెష్ బ్రెడ్ తోటి, ఇది అలా కాదనమాట, మనం బాగా తినేయొచ్చు. చూడండి, ఇప్పుడైతే షుగర్ అయితే ఒక కప్పు తీసుకున్నాను. అది కూడా ఫుల్గా తీసుకోలేదు, కొంచెం తగ్గించు తీసుకున్నాను అనమాట. మీరు షుగర్ ఎక్కువ తినాలనుకుంటే స్వీట్ కొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇంకా పెద్ద గ్లాస్ వాటర్ అయితే పోసాను. ఇది పావు గ్లాస్ వాటర్ ఫ్రెండ్స్, పావు లీటర్ అనమాట నీళ్ళైతే. చూడండి, వాటర్ వేసిన తర్వాత కలుపుకుంటూ చక్కెర కరిగిపోయేలా ఉడకబెట్టుకోవాలన్నమాట. మనకి ఫ్రెష్ బ్రెడ్తో చేసిన టేస్టే వస్తుంది అనమాట సేమ్. మనం ఇక్కడ ఆయిల్ ఏం వాడట్లేదు, ఓన్లీ కొద్దిగా గీతో చేస్తున్నాం అన్నమాట. షుగర్ కరుగుతూ ఉంది కదా, ఇప్పుడైతే యాలకులు పొడి చేసి పెట్టుకుందాం. చూడండి, షుగర్ అయితే మొత్తం అంతా మెల్ట్ అయిపోయింది. షుగర్ కరిగిన తర్వాత కొద్దిసేపు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, పాకేం రానవసరం లేదు. ఇంకా కొంచెం చిక్కబడుతుంది అనిపించాలన్నమాట మనకి.
చక్కెర కరిగిన తర్వాత ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు కొద్దిగా చిక్కదనం వచ్చేటప్పుడు మనము ఇందులో బ్రెడ్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. ఇంకా నేను ఊరు వెళ్ళినాను కదా, అప్పుడు అమ్మ వాళ్ళు వంటల దగ్గర కూడా ఈ రస్కులతోనే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు డబల్ ka మీట అయితే. చూడండి, ఇప్పుడైతే ఇందులోకి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బ్రెడ్లు అయితే యాడ్ చేశాను. యాడ్ చేసేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళు ఫ్రెష్ బ్రెడ్తో చేసేవాళ్ళు అనమాట వంటల దగ్గర. కానీ ఇప్పుడు ఈ రసగులతోనే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు డబల్ ka మీట అయితే. మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే ఆయిల్ కూడా ఎక్కువ వాడము ఇందులోకి. చూడండి, ఇప్పుడైతే ఇలాచి యాడ్ చేశాను. అలాగే కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను మళ్ళీ. ఇంకా చాలామందికి డబుల్ మీట చేయడం రాకపోయి ఉండొచ్చు. ఇలా ఈజీ పద్ధతిలో చేసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అందరికీ. చూడండి, కలిపిన తర్వాత ఇంక ఇప్పుడు పాలు అయితే యాడ్ చేస్తున్నాను. పాలు కూడా అన్నీ వేయలేదు, కొంచెం వేసాను అనమాట. మరీ ఎక్కువ జారుడుగా అయిపోద్ది అనేసి కొన్ని మిగిలిచ్చేసాను. ఇంకా మీకు స్వీట్ సరిపోలేదు అనిపిస్తే ఇంకా కప్పు నిండా తీసుకోవచ్చు. నేనైతే తగ్గించి తీసుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే పాలకోవా యాడ్ చేస్తున్నాను. లాస్ట్లో 2 స్పూన్ల దాకా పాలకోవా అయితే వేసాను. అలాగే వేయించుకున్న జీడిపప్పులు ఇంకా వాటర్ మిలన్ సీడ్స్ కూడా యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసేసి ఇప్పుడు మొత్తం అంతా కలుపుకుంటే డబల్ ka మీట రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. టేస్టీగా ఉండే యమ్మీ యమ్మీ డబల్ ka మీట రెడీ అయిపోయింది. ఇంకా ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీ పద్ధతిలో మీకైతే చూపించాను. ట్రై చేసి చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది. ఇంకా రెడీ అయిపోయింది ఇప్పుడైతే డబల్ ka మీట. చూస్తుంటేనే మౌత్ వాటరింగ్ అవుతుందన్నమాట. ఎప్పుడెప్పుడు తిందామనిపిస్తుంది నాకైతే. ఇంక ఇప్పుడైతే కప్పులోకి తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సాకే సంధ్య సిస్టర్, మీరు ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే. Okay friends, please like and subscribe my channel. Thanks for watching.